నల్గొండ మేయర్ పీఠాన్ని బీజేపీ కైవసం చేసుకోనున్నదని మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు అన్నారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లో బీజేపీ బలం రోజురోజుకు పెరుగుతోందని అన్నారు. బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు మాట్లాడారు. బీజేపీ అభ్యర్థుల ప్రచారానికి ప్రజల నుండి వస్తున్న స్పందన చూస్తే మేయర్ పీఠం బీజేపీ కైవసం చేసుకోవడం ఖాయమని అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధికి ఆకర్షితులై చేరుతున్నారని, దీంతో నల్గొండ పట్టణంలో రోజురోజుకు బీజేపీ బలపడుతుందని అన్నారు. ఈ క్రమంలోనే నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లో బీజేపీ తరపున పోటీ చేయడానికి అభ్యర్థులు తీవ్రంగా పోటీ పడుతున్నారని అన్నారు. బీజేపీ నుండి పోటీ చేస్తున్న అభ్యర్థులు ఘన విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఈ మీడియా సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డి, రాష్ట్ర నాయకులు మాదగాని శ్రీనివాస్ గౌడ్, నూకల నరసింహారెడ్డి, పోతెపాక లింగస్వామి, పాలకూరి రవిగౌడ్, బొజ్జ శేఖర్, బీపంగి జగ్జీవన్, వంగూరి రాఖీ తదితరులు ఉన్నారు.
గరీబీ హఠావో పేరిట తమ ఓటు బ్యాంకు యంత్రాలుగా దళితులను మార్చుకున్నారే తప్ప దళితుల ఉన్నతి కోసం ఏ రకమైనటువంటి గొప్ప నిర్ణయాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకోలేదు. అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతిని చేసింది కూడా భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారత రత్న ఇచ్చింది కూడా భారతీయ జనతా పార్టీ. ఇవన్నీ కూడా దయచేసి ఇక్కడ ఉత్సాహంగా ఎంతో విశ్వాసంతోన పోటీపడి భారతీయ జనతా పార్టీ టికెట్ ఆశించి ఒకవేళ వస్తేనేమో పోటీ చేసి గెలుస్తాం, లేదు అంటే ఎవరికి పార్టీ అవకాశం ఇచ్చినా సమిష్టి కృషితోన కార్పొరేషన్ పైన కాషాయ జెండా ఎగరవేస్తాం. ఈ నల్లగొండ మేయర్ స్థానాన్ని మేము కైవసం చేసుకుంటామని విశ్వాసాన్ని వెల్లబుచ్చుతున్నటువంటి ఆశావాహులు ఈరోజు అభ్యర్థులుగా కొంతమంది ఖరారయ్యిండ్రు. రేపటిలోగా పూర్తి స్థాయి మేము మా అభ్యర్థులను ఖరారు చేసి ఈరోజే మొదలుపెట్టిండ్రు ప్రచారం. ఖచ్చితంగా ఊపు అందుకుంటుంది మా ప్రచారం. విజయ డంకా మోగించి మొదటిసారి జరుగుతున్నటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తమ సత్తాను చాటుతుందని సందర్భంగా తెలియజేస్తూ, నాటకాల పేరిట ఈరోజు కాంగ్రెస్ అదేవిధంగా బీఆర్ఎస్ కాలయాపన చేస్తూ ఉన్నారు. సిట్ అంటారు, ఎంక్వైరీలు అంటారు, అవినీతి అంటారు. కానీ ఎక్కడ ఈ అంశాలను తేల్చకుండా ప్రజల దృష్టిని మరల్చి మళ్ళీ ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకునేటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తూ ఉన్నారో దీన్ని ఖచ్చితంగా మనం అందరం కూడా తిప్పి కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఓటు ద్వారా రెండు పార్టీలకు సరి అయినటువంటి గుణపాఠం చెప్పాలని ఈ నల్లగొండ కార్పొరేషన్ ఓటర్ మహాశయులకు పేరు పేరున నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.